సోదరులారా, ఈ కర్రలో ఎందుకు కొడుతున్నాం అనుకుంటున్నారు కదా, డౌట్లు వచ్చాయా? చూపిస్తాను ఇప్పుడు దేనికో రైతు సోదరులకి ఉపయోగపడేది అందరికీ. ఓకే రండి. మనం ఇప్పుడు వచ్చాం కదా, కర్రలో కట్ చేసాం కదా, పలవ కర్రలో. దేనికంటే ఇగో వీటి గురించే రైతు సోదరులారా, వరి పొలంలోనే ఇగో షేడి అంటే దిగుతున్నాను. షేడీలు తీయాలి రైతులందరూ చెప్పాం కదా గతంలోనే. ఇగో షేడి అని దిగుతున్నాను. షేడీ వల్ల ఉపయోగాలు చెప్పాం కదా గతంలోనే, మళ్ళీ చెప్తాను. ఇదిగో అక్కడ కర్రలు పెట్టాను, పచ్చి సావరం. ఇగో ఇక్కడ మళ్ళీ గుచ్చుతున్నాను దాన్ని తిన్నగా. అలాగే ఇవి దేనికి అంటే పక్షులు దీని మీద వాళ్తాయి. ఈ చుట్టుపక్కల ఎక్కడ చెట్లు లేవు. పక్షులు వాడితే మనకు ఉపయోగం ఏంటి? పక్షులు ఒక పక్షి వంద నుండి రెండు వందల పురుగులు తింటుంది, ఇన్ని మీద పురుగులు. ఈ పురుగు ఏం చేస్తుంది? పంటని డామేజ్ చేస్తుంది, మొదలను పట్టుకొని తినేస్తుంది, ఆకు తినేస్తుంది. ఆకు తినిస్తే ఆకును చివరి గోకేస్తుంది. ఇలాగా పత్రహరితం పసుపుగా ఉన్నదాన్ని గోకి గోకి తినేస్తుంది. దానివల్ల ఏంటి? జన్య సంయోగక్రియ జరగదు, మొక్క పెరగదు. అందువల్ల పురుగులను కాపాడుకోవాలి మన పంటని. అలాగే పురుగు మందులు కొట్టకూడదు. కానీ రైతులు ఏం చేస్తారు? పురుగును చంపడానికి పురుగు మందులు కొడుతున్నారు, ఖరీదైన పురుగు మందుల్ని. ఖరీదైన పురుగు మందుల్ని డోసు ఎక్కువ అవడం వల్ల ఏం చేస్తుంది? భూమిలో ఉన్న పంటకి మేలు చేసే వానపాములు, సాలి పురుగులు, కొన్ని రకమైన రైతుకు సంబంధించిన మిత్ర పక్షులు ఉన్నాయి, అవి చనిపోతున్నాయి. అవి చనిపోకుండా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్న మందు తగ్గించుకోండి. కొట్ట అలవాటు అయిన వాళ్ళు ఎలా కొడతారో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఒక పక్షి రెండు వందల పురుగులు వరకు తింటుంది. అలాగా ఈ పచ్చి స్థావరం మీద వాలితే పక్షి వాలి తింటే మనం ఇంకా పురుగు మందు కొట్టవలసిన పనే ఉంది. మనకు పంట కావాలా, పురుగు సావడం కావాలా? ఆ పురుగు ఆ పక్షికి ఆహారం అవుతుంది. అది ఒక రకంగా పుణ్యమే, రైతులు చేసిన పుణ్యమే. ఏముందండి ఖర్చు ఏముందండి? వేస్ట్గా పడున్న రోడ్డు పక్కన ఉన్న కంపలు కొట్టుకొచ్చాం. ఇప్పుడు దీనికి రూపాయి పెట్టుబడి అవ్వలేదు, జీరో బడ్జెట్. మనం కష్టపడాలి, ఇగో కష్టపడతాం. మరి రైతు సోదరులారా చూశారు కదా, పెట్టుబడి లేని పురుగు మందుల్ని నివారించే మార్గం. ఎవరన్నా మన రైతు సోదరులు మన మన దీంట్లో సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నారు ఛానల్లోనే, ఎవరన్నా ఇది కానీ పాటిస్తే కామెంట్ చేయండి. ఇంకా మనకి కాలిబాటల గురించి అన్నాం కదా, కాలిబాటల గురించి చెప్పుకుందాం ఏంటి ఉపయోగాలని. ఈ పచ్చి సావాల గురించి మాత్రం చాలా మంచిది. ఇది ఆలోచించండి రైతు సోదరులారా, ఖర్చు లేనిది పాటించండి, మారుదాం, మారండి. నేను మారాను, మీరు మారండి. ఉంటాను మరి మరో మంచి వీడియోతో రేపు.